రైతులకు భారీ గుడ్ న్యూస్. సీఎం అదిరిపోయే పండుగ కానుక ఉచితంగానే. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. రైతులకు ఊరట కలిగించే అంశం, ప్రభుత్వం ఉచితంగానే వీరికి అదిరే బెనిఫిట్ అందిస్తోంది. అయితే ఈ ప్రయోజనం కొందరికే వర్తిస్తుంది. ముందుగానే అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్రం అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది కోడె మొక్కులు. అయితే భక్తి భావంతో వేములవాడ రాజన్న స్వామి వారికి కోడెలు మొక్కుల రూపంలో భక్తజనం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి పేరుగాంచారు. కోరికలు నెరవేరిన తర్వాత ఆ భక్తులు నియమనిష్టలతో స్వామివారికి ప్రీతికరమైన కోడెలను సమర్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి సంబంధించిన కోశాలతో అధికంగా కోడెలు ఉన్న నేపథ్యంలో హిందూ రైతులకు ఉచితంగా వ్యవసాయ పనిలో సహాయపడేందుకు కోడెలు ఉపయోగపడతాయనే సదుద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్లు రైతులకు మొదటి విడత 1500 రూపాయలు రైతులకు ఉచితంగా రాజన్న కోశాలతో కోడెలను పంపిణీ చేస్తారు. సోమవారం రెండో విడత ఉచిత కోడెల పంపిణీ కార్యక్రమంలో భాగంగా 400 వరకు కోడెలు హిందూ రైతులకు ఇస్తున్నట్లుగా తెలిపారు. ఈ పంపిణీ నేటి నుంచి 4 రోజుల పాటు ఉంటుందని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న భక్తులకు, రైతులకు వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శుభాకాంక్షలు తెలిపారు. వేములవాడ రాజన్న ఆలయానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన నేపథ్యంలో కట్టుబడి ఉందని, మొన్నటిదాకా మొన్న బడ్జెట్లో 500 కోట్లు కేటాయించడం జరిగిందని గుర్తు చేశారు. రాజన్న కోడెలను రైతులకు ఉచితంగా పంపిణీ చేయడం అనేది నిరంతర ప్రక్రియగా పేర్కొన్నారు. కోడెలను తీసుకున్న తర్వాత వాటికి అమ్మడం కానీ ఇతరత్రా కారణాలతో నిబంధనలు ఉల్లంఘించిన క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరించారు. గతంలో వేములవాడ రాజన్న ఆలయ చైర్మన్గా ఉన్న సమయంలో కూడా అర్హులైన రైతులకు కోడెలను అందజేశామని గుర్తు చేశారు. ఆ రైతులందరూ దీనిని రాజన్న ప్రసాదంగానే భావించాలని పేర్కొన్నారు. అర్హులైన అందరి రైతులకు ఉచితంగా రాజన్న కోడెలు పంపిణీ చేస్తున్నట్లుగా వెల్లడించారు. రాజన్న ఆలయ ఈవో వినోద్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కోడెలను రైతులకు ఉచితంగా పంపిణీ చేశారు. పేద హిందూ రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.